త్వరలోనే వీలైతే ఈ వారం లోపలే విజయ్ దేవరకొండ గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. దీనికి కారణం ఏంటంటే ఆల్రెడీ విజయ్ దేవరకొండ గారి మీద ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. దాని మీద ఆయన అరెస్ట్ చేయమని చెప్పేసి ఆర్డర్స్ కూడా వచ్చినాయి. ఆయన ఏంటంటే రీసెంట్గా ఒక విషయంలో కూడా మాట్లాడుతూ పాకిస్తాన్ వాళ్ళు ఇక షెడ్యూల్ ట్రైబ్స్ లాగా ఒక కోయ వాళ్ళలాగా ప్రవర్తిస్తున్నారని, ఒక చెడుగా అంటే ఒక బోయవాళ్ళు అనాగరికంగా ఉంటారు, వాళ్ళకి ఏమి చదువు సంధ్య ఉండదు, వాళ్ళు ఏదో అడవుల్లో తిరుగుతూ ఉంటారు. ట్రైబల్స్, షెడ్యూల్ ట్రైబల్స్ ట్రైబల్స్ అనేటువంటి వాళ్ళు అడవిలో తిరుగుతుంటారు, వాళ్ళకి ఏం తెలీదు, ఆకుల తిరుగుతుంటారు, వాళ్ళకి ఏం తెలియదు, ఇష్టం వచ్చినట్టు దాడి చేస్తారు. ఆ విషయంలో ఆయన కూడా వాళ్ళ గురించి కూడా చాలా చాలా తప్పుగా మాట్లాడడం జరిగింది. ఈ యొక్క పాకిస్తాన్ సైన్యం కూడా అలా ప్రవర్తిస్తున్నారని ఆ రకంగా కూడా మాట్లాడారు. ఇప్పుడు ఏంటంటే ఆయన ట్రైబ్స్ గురించి ట్రైబల్స్ గురించి తప్పుగా మాట్లాడారు అని కూడా వాళ్ళు ఆయన మీద కంప్లైంట్ చేశారు. ఆయన మాట్లాడిన మాటలన్నీ చూసిన తర్వాత ఆయన షెడ్యూల్ ట్రైబ్స్ వాళ్ళని అవమానకరంగా చేశారని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అని ఉంటుంది. ఆ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని కూడా విజయ్ దేవరకొండ మీద బుక్ చేయడం జరిగింది. ఆయన అరెస్ట్ చేయడానికి కూడా రంగం సిద్ధమైంది. ఒక రెండు మూడు రోజుల్లో కూడా విజయ్ దేవరకొండ గారు అరెస్ట్ అయ్యే అవకాశం కూడా ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే ఈ కేసులో కూడా బెయిల్ ఉండవు. ఆయన ఏంటంటే తన పరిధిలో కూడా తన యొక్క పలుకుబడి ఉపయోగించి ఈ యొక్క ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నుంచి తప్పించుకోవడం కూడా ప్రయత్నం చేస్తున్నాడు. మరి ఇటువంటి సందర్భాల్లో మరో ఒక పెద్ద బండరాయి లాగా ఆయన మీద మరో కేసు తయారైంది. అదేంటంటే బెట్టింగ్ యాప్లో కూడా విజయ్ దేవరకొండ గారి మీద కేసు నమోదైంది. ఆయన ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో అరెస్ట్ కాబోతుంటే మరొక కేసు బెట్టింగ్ కేసు ఆయన మీద పడింది. ఈ యొక్క ఈడీ అనేటువంటిది కూడా దూకుడుగా ఉంది. విజయ్ దేవరకొండ గారు ఆయన గొప్ప హీరో అయినా కానీ ఆయన మీద కూడా కేసు బుక్ చేయడం జరిగింది. అంతేకాకుండా రానా గారు రానా గారు గారు ప్రముఖ హీరో, అంతేకాక మంచు మోహన్ బాబు కుమార్తె అయినటువంటి మంచు విష్ణు గారి మీద కూడా కేసు బుక్ అయింది. ఇక ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ గారి మీద కూడా ఇక బెట్టింగ్ కేసు బుక్ అయిపోయింది. నిధి అగర్వాల్ గారు ప్రముఖ హీరోయిన్, అందాల తార నిధి అగర్వాల్ గారు, ఈమె మీద కూడా బెట్టింగ్ యాప్ కేసు అనేది కూడా నమోదైంది. ఇంకా అనన్య రాగల్లా, ఇక ప్రముఖ యాంకర్ శ్రీముఖి, ఈ శ్రీముఖి గారిని త్వరలో కూడా అరెస్ట్ చేస్తారు. ఈడీ అనేటువంటిది కూడా వీళ్ళందరి మీద కూడా బెట్టింగ్ యాప్ కేసుల్లో కూడా కేసు ఆల్రెడీ బుక్ అయిపోయింది. ఈ హైదరాబాద్ సైబరాబాద్ పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ ఆధారంగా కూడా ఈడీ అనేది కూడా విచారణ చేస్తుంది. ఇక త్వరలో కూడా విజయ్ దేవరకొండ గారు అరెస్ట్ అవుతారు. మంచు విష్ మంచు ఈమె లక్ష్మి గారు, ఈమె కొంచెం ఆనందంలో ఉంది. ఎందుకంటే వాళ్ళ యొక్క బ్రదరు బ్రహ్మాండంగా నటించాడు కదా కన్నప్ప. ఆ కన్నప్పలో మంచు విష్ణు గారి నటనకు ఆస్కార్ అవార్డు వస్తుంది అన్నట్టుగా ఉందట ఆయన ఫ్యాన్స్ చెప్తున్నారు. మంచు విష్ణు గారు కూడా అనుకుంటున్నారు ఆస్కార్ అవార్డు వస్తుంది తన నటకని. ఇక మంచు మోహన్ బాబు కూడా రీసెంట్గా చెప్పడం జరిగింది, ఎన్నో లోపాలు సరిదిద్దుకోవాలి ఆ సినిమాలో.
ఇప్పుడు సినీ హీరోలు ఇంత పెద్ద హీరోలు ఇలాంటి యాప్లకు ఇలా చేయడము ఎంతవరకు కరెక్టు అసలు?
చాలా దురదృష్టకరం. డబ్బు కోసం ఏమైనా చేద్దాం అనేటువంటి పరిణామం కూడా ఇప్పుడు సమాజంలో వస్తున్నది.
అంటే డబ్బు ఉన్న వాళ్ళు కూడా
డబ్బు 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 ఇస్తే చాలు ఏదైనా చేద్దాం అనే హీరోలు అలాగ ఉన్నారు, హీరోయిన్లు కూడా అలాగే తయారయ్యారు.
రానా దగ్గుబాటి కూడా ఉన్నాడంట ఈ లిస్టులో.
రానా దగ్గుబాటి వంటి ప్రముఖ హీరో కూడా ఇటువంటి దాంట్లో ఇరుక్కోవడం అనేది నిజంగా దురదృష్టకరమైనటువంటి విషయము. ఇక హీరోయిన్లు అయితే చెప్పక్కర్లేదు. ఇక మంచు విష్ణు గారు, ప్రకాష్ రాజు గారు, వీళ్ళందరూ, నిధి అగర్వాల్ గారు, వీళ్ళందరూ డబ్బు కోసమే ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ అనేటువంటి దాంట్లో కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ఇక అనన్య నాగల గారు, ఇక ప్రముఖ హీరోయిన్ శ్రీముఖి గురించి చెప్పక్కర్లేదు. ఈ యొక్క శ్రీముఖి అనేటువంటి ఆమె కూడా అనేక వివాదాల్లో కూడా ఉంటూ ఉంటుంది. ఈమె కూడా డబ్బు కోసము ఈ యొక్క యాప్స్లో కూడా నటించింది. బెట్టింగ్ యాప్ కేసులో కూడా ఈడీ అనేది వీళ్ళ మీద కూడా విచారణ నమోదు చేస్తుంది. వీళ్ళలో శ్రీముఖి ప్రముఖంగా ఉంది. అతి త్వరలో కూడా శ్రీముఖి అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇక మంచు లక్ష్మి గారు అయితే ఏంటంటే ఇప్పుడు ఇక్కడ లేదు, ఆమె ఆమె బాంబేలో ఉంటున్నది. అక్కడ ఒక రహస్యంగా కూడా జీవితం గడుపుతుంది. అంత రహస్య జీవితం గడపాల్సిన అవసరము మంచు లక్ష్మి గారికి ఏమిటి అని మంచు అభిమానులు కూడా బాధపడుతున్నారు. ఎందుకంటే మంచు మోహన్ బాబు గారు ఆయన ఒక గొప్ప యాక్టరు, ఆయనకు కూడా ఎంతోమంది ఫ్యాన్స్ ఉన్నారు. మంచు విష్ణు గారు ఇప్పుడు కన్నప్ప చేసి ఆయన కూడా ఒక గొప్ప స్టార్గా కూడా ఎదిగారు. ఇక మంచు లక్ష్మి గారు ఎందుకు దూరంగా ఉన్నారు అనేటువంటిది కూడా అభిమానులకు అందుబాటట్లేదు. వాళ్ళ ఇంట్లో కూడా పెద్ద గొడవలు జరుగుతున్నాయి. ఇప్పుడు మంచు విష్ణు గారికి మంచు మనోజ్ గారికి తీవ్రంగా పడట్లేదు. వాళ్ళిద్దరూ ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టుకున్నారు. చివరికి జనరేటర్లో చక్కెరేసి మొత్తం కూడా ఇల్లు మొత్తం చీకటి చేశారు. ఈ విధమైన భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి వాళ్ళ ఇంట్లో. మరి మంచు లక్ష్మి గారు ఎందుకు బాంబే వెళ్ళిపోయారు? ఆమె ఒక రహస్యంగా అనామకంగా ముంబైలో మంచు లక్ష్మి గారు ఎందుకు జీవితం గడుపుతున్నారు అనేది కూడా అభిమానులందరికీ కూడా సందేహాస్పదంగా ఉంది. మంచు లక్ష్మి గారు వెంటనే కూడా రావాలి, ఆమె వచ్చేసి హైదరాబాద్లో ఉండి ఆమె జీవితం గడపాలని కూడా ఆమె అభిమానులందరూ కూడా కోరుకుంటున్నారు. ఈ విధమైన రహస్యమైన జీవితం గడుపుతున్నటువంటి మంచు లక్ష్మి గారు మరి ఎందుకు ఆమె గడుపుతుంది, ఆమె ఏం జరిగిందో తెలియదు. ఆమె ఆరోగ్యం బాగలేదా లేకపోతే మంచు లక్ష్మి గారికి ఏం జరిగింది అనేటువంటి అభిప్రాయం కూడా అందరికీ ఉంది. ఇక కేసులు నమోదైతే త్వరలో
కేసులు వాళ్ళ మీద ఎందుకు అయినాయి అంటారు? అరెస్ట్ చేస్తా అంటారా మళ్ళీ?
తప్పనిసరిగా అరెస్ట్ చేస్తారు.
ఇప్పుడు అంత పెద్ద హీరోయిన్లు హీరో వాళ్ళే కదా,
మొట్టమొదటి కూడా విజయ్ దేవరకొండ తప్పనిసరిగా అరెస్ట్ అయ్యే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది.
ఫ్యాన్స్ ఊరుకుంటారా మళ్ళీ అరెస్ట్ చేస్తే?
ఖచ్చితంగా ఊరుకోండి. ఇప్పుడు చూడండి, తమిళనాడులో ఒక ప్రముఖ హీరో మీద మీద కూడా డ్రగ్స్ కేసు నమోదైంది అని అరెస్ట్ చేశారు.
ఎవరు?
అతని పేరు I think Sriram అనుకుంటాను అతని పేరు. తమిళనాడులో ఒక ప్రముఖ హీరో అతను.
పోలీసులు అయినా ఏం చేయలేరు.
పోలీసులు కూడా వదలరు, ఎందుకంటే ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. ఈ యొక్క డ్రగ్స్ కేసులు కానీ ఈ యొక్క యాప్స్ ద్వారా ఏంటంటే ఇవి చాలా పెద్ద పెద్ద కేసులు. ఎందుకంటే కొన్ని కోట్ల రూపాయలు నష్టపోతున్నారు. రీసెంట్గా చూడండి, ఒక ప్రముఖ ఒక మహిళ తన యొక్క తోడికోడలి పాపని, ఐదు సంవత్సరాల పాపని చంపేసింది. ఓన్లీ ఐదు సంవత్సరాల పాప. ఆ పాప ఏం చేసింది, ఆ పాపకి ఏం తెలుసు? కానీ ఆమె ఎందుకు చంపిందంటే ఆమె బెట్టింగ్స్ చేసి పదహారు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు పోగొట్టుకుంది. బెట్టింగ్లో ఇన్ని లక్షల రూపాయలు పోగొట్టుకోవడం వల్ల ఏంటంటే ఆమె యొక్క వాల్యూ ఇంట్లో పడిపోయింది. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈమెకు అన్ని చెడు అలవాట్లు ఉన్నాయి. ఆమె భర్త ఏమో దుబాయ్లో ఉంటాడు, సౌదీ అరేబియా ముస్లిం ప్రాంతాల్లో ఉంటాడు. చక్కగా పాపం ఉద్యోగం చేసి ఆ డబ్బులన్నీ పంపిస్తుంటే ఈ ఇటువంటి మహిళలు దుర్మార్గమైన పిశాచాలు, ఈ దయ్యాలు, దొంగ ముండలు, మొగుడేమో కష్టపడి డబ్బులు పంపాయిస్తుంటే ఈ భోగముండలు ఇక్కడ ఎంజాయ్ చేసుకుంటూ చివరికి బెట్టింగులు చేసుకుంటూ ఎంజాయ్లు చేసుకుంటున్నారు వీళ్ళు.
అంటే ఇజ్జత్ అంతా పోతుంది కదా.